మేము ఇండియాలో ఉన్నప్పుడు అసలు సింక్‌తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. ఏంటంటే అసలు మనం చిన్న అన్నం మెతుకులేసినా కూడా ఆ sink మొత్తం బ్లాక్ అయిపోయి అసలు చాలా ఇబ్బంది పెట్టేదనమాట. దాన్ని క్లియర్ చేసుకోవడానికి అసలు చాలా తంటాలు పడేటోళ్ళం. అయితే Americaలో ఏంటంటే ఇదొక బెనిఫిట్ ఏంటంటే Americaలో 2 సింకులుంటాయి. ఒకటి మనం గిన్నెలు వాష్ చేసుకోవడానికి, ఇంకోటి చిన్న sink ఉంది కదా! ఆ చిన్న sink ఏంటంటే ఫుడ్ వేస్ట్ డిస్పోజర్ అనమాట. మనం ఏదైనా ఫుడ్డు అందులో పడేస్తే అది ఏంటంటే మనకు ఈజీగా మన మిక్సీ జార్‌లో బ్లెండ్ ఎలా అవుతుందో సేమ్ అలానే బ్లెండ్ చేసుకుంటది. సేమ్ చూడ్డానికి కూడా షేప్ మనకు జార్ లాగానే కనిపిస్తుంది కదా! సో, అందుకని మనకు అందులో లోపల బ్లేడ్స్ ఉంటాయి. ఆ బ్లేడ్స్ అనేది మనకు బ్లెండ్ చేసుకొని మొత్తం ఆ ఫుడ్‌నంతా బయటికి పంపిస్తుంది. సో, ఈ పెద్ద సింక్‌లో చిన్న చిన్నగా మనకు అంతో ఇంతో అయితే బయటికెళ్ళిపోతాయి. అవి కూడా ఈ పైప్‌లోకే కలిసి మొత్తం బ్లెండ్ చేసుకొని మనకు బయటికి పంపిస్తాయన్నమాట. సో, ఇదైతే నాకు చాలా నచ్చింది. ఎందుకంటే అసలు ఇండియాలో ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసేదాన్ని sink తోటి. అసలు ఎన్నెన్నో కెమికల్స్ యూజ్ చేసి అవి ఇవి యూజ్ చేస్తాం కదా! మనం పైప్ క్లీన్ చేసుకోవడానికి. అలా ఏం అవసరం లేదండి. ఈ చిన్న సింక్‌తో అయితే చాలా యూజ్ అవుతది ఇక్కడైతే. సో, మీరు లైవ్‌లో చూస్తున్నారు కదా! నేనైతే నార్మల్‌గా ఆనియన్ పొట్టు అవన్నీ మనం యాక్చువల్‌గా డస్ట్‌బిన్‌లో ఏసుకోలేం కాబట్టి ఇందులో పడేయొచ్చు. సో, అవి పడేసినప్పుడు కొంచెం నార్మల్‌గా వాటర్ అనేవి జామ్ అవుతాయి. సో, అలా అయినప్పుడు మనం ఏంటంటే కింద ఒకటి బటన్ లాగా ఇస్తారు. ఆ బటన్‌ని చూడండి, సౌండ్ మీకే వినిపిస్తది. సో, విన్నారు కదా! అది సేమ్ మనకు మిక్సీ జార్‌లో బ్లెండ్ అయ్యేటప్పుడు సౌండ్ ఎలా వస్తదో సేమ్ అలానే ఉంటది. అలాగే షేప్ గూడా మనకు మిక్సీ జార్ లాగానే కనిపిస్తది. ఇదనమాట. ఇది ఫుడ్ వేస్ట్ డిస్పోజర్ అంటారు. మనకు ఏ ఫుడ్ ఏసినా కూడా ఈజీగా బ్లెండ్ అయ్యి మనకు వేస్టేజ్ అంతా బయటికెళ్ళిపోతుంది. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.